గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఆరవ రాశిలో చంద్రుడు, లాభంలో రాహువు. ఏ పని చేయాలో స్పష్టంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని స్పష్టత వచ్చిన తర్వాతే పనులు ప్రారంభించాలి. చంచలత్వం లేకుండా స్థిరచిత్తంతో పనులు ప్రారంభించండి. అడుగడుగునా ఎదురయ్యే అవరోధాలను బుద్ధిబలంతో అధిగమించాలి. కొన్ని పనుల్లో స్తబ్దత నెలకొంటుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. లక్ష్యాలను పూర్తి చేసే వరకు పనులు మధ్యలో ఆగకుండా చూసుకోవాలి. ఓర్పుతో వ్యవహరించాలి. కొంతమంది మీ సహనాన్ని పరీక్షించాలని కావాలని మిమ్మల్ని విసిగిస్తారు. చూచి చూడనట్టుగా ముందుకెళ్ళండి. మీ శాంతం మిమ్మల్ని కాపాడుతుంది. ఉపయోగం లేని అనవసరమైన విషయాల్లో కలగజేసుకోవద్దు. మొహమాటంతో ఆర్థిక నష్టాలు ఎదురుకాకుండా జాగ్రత్త పడండి. ధనాన్ని మితంగా ఖర్చు చేయండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో కలిసి వస్తుంది. సున్నితమైన సంభాషణలతో ఉద్యోగంలో అభివృద్ధిని సాధించవచ్చు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా అధికారుల నుండి ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. అనవసరమైన ఆలోచనలతో వ్యాపారంలో నష్టం రాకుండా చూసుకోవాలి. వారం చివరి భాగంలో మంచి జరుగుతుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారు నవగ్రహాలని ధ్యానించటం ఉత్తమం.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వృషభ రాశి వారు నవగ్రహ దర్శనం చేసుకుంటే కార్యసిద్ధి త్వరగా కలుగుతుంది.
వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.